జై శ్రీమన్నారాయణ. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో మరి ఈ రోజున భార్గవ గాయత్రి సేవా సమీక్షత బ్రాహ్మణ సంఘం వారు దేవుని కోనేరు ఆనుకొని పంచాయతీ తీర్మానం చేసి తదుపరి ఈరోజు లక్ష్మీ స్వామి వారి యొక్క స్వాతి నక్షత్రము స్వామివారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ శంకుస్థాపన జరగడం జరిగింది. మరి గురువులు మా శర్మ గారు వారి బృందం సాధ్యంలో మరి ఈ యొక్క ఏ సంకల్పంతో అయితే మొదలుపెట్టారో ఆ సంకల్పంతో చక్కగా అనుకున్నది నెరవేర్చి ఆ భగవంతుడు అనుగ్రహంతో 10 మందికి ఉపయోగపడేట్టు ఇక్కడ చక్కటి ఆశ్రమం తయారవ్వాలని మేము కోరుకుంటూ మరి యొక్క బిల్డింగ్కి ఒక 50 బత్తాల సిమెంట్ మేము కోరుకున్న గ్రామ సర్పంచ్ లక్ష్మీసరదేవ గణేష్ ఇవ్వడం అదృష్టంగా భావిస్తూ మీరందరూ కూడా పాదాభివందనములు గురువులకి. మీరు ఎప్పుడంటే అప్పుడు నేను ఒక 50 బత్తాలు సిమెంట్ పంపుతానండి.